పదిహేను నుంచి ఒక్క పూట బడులు, ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు స్కూళ్ళు. రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరుగుతుండటంతో స్కూళ్లను ఒంటిపూట నిర్వహించాలని సర్కార్ నిర్ణయించింది. ఈ నెల పదిహేను నుంచి ఒంటిపూట బడులు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు school education commissioner Shri Devasena డిఈఓలకు ఆదేశాలు జారీ చేశారు. రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు స్కూళ్లు పనిచేస్తాయని తెలిపారు. సర్కార్ ఎయిడెడ్ స్కూల్లో మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు పిల్లలకు మిడ్ డే మీల్స్ పెట్టి ఇంటికి పంపించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. అయితే టెన్త్ పబ్లిక్ పరీక్షలు కొనసాగే బళ్లలో మాత్రం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు క్లాసులు నిర్వహించాలని సూచించారు. ఇది తర్వాత ముచ్చట కానీ రాగానే ఓ పని చేయరు, మజ్జిగ తాగిపి పిల్లలకు. అంత చిన్నపిల్లలు ఈ ఎండ తీవ్రతకు తట్టుకోలేక సొమసిల్లిపోయే పని ఉంటుంది. ఆ రేవంత్ రెడ్డి గారు ఈ పదిహేను నుంచి అంటాను, ఇప్పటికే ఎండలు బగ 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 మండుతున్నాయి. అసలు బయట అడుగు పెడితే లోపల కూర్చుంటే చెమటలు గారిపోతున్నాయి, బయట అడుగు పెడితే సుర్రున ఎండ మండుతున్నాయి. కాబట్టి ఏం చేయాలి, పదిహేను నుండి ఒంటి పూట బళ్ళంటే ఇంకో నెల రోజులు నడతాయి స్కూళ్ళు. ఈ నెల రోజుల పాటు ఒకటో తరగతి నుండి మొదలు పెడితే టెన్త్ క్లాస్ వరకు, అంటే పోయే పిల్లలు ఉన్నారు కదా, అవసరమైతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలకు కూడా ఆయా బళ్ళలో ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వండి, ఒక గ్లాస్ నిమ్మరసం అన్న ఇవ్వండి. డిహైడ్రేషన్ కాకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలు ఇంటికి పోయేదాకా ఒక బూస్టింగ్ లాగా ఆ నిమ్మకాయ రసము ఆ మజ్జిగను ఉపయోగపడుతుంది, వాళ్ళు మంచిగా ఉంటారు. ఇది పెద్ద పనేం కాదు మీకు. వేలకు వేలు ఫీ ఫీజులు దొప్పిన ప్రైవేట్ స్కూళ్ళు కావచ్చు, లేకపోతే ఆ ప్రభుత్వ బళ్ళు సంబంధించిన సర్కారు కావచ్చు, ప్రతి స్కూల్లో గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ఒక మజ్జిగ, ఒక గ్లాస్ మజ్జిగ, ఒక గ్లాసు నిమ్మరసం దాగిచ్చే పని చేయండి. పిల్లలకు డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. అవసరమైతే ఒక పూట వచ్చేటప్పుడు మధ్యాహ్నం పన్నెండున్నరకు ఫుడ్ కూడా పెట్టి పంపించే ప్రయత్నం చేయండి. పిల్లల్ని కాపాడే ప్రయత్నం చేయండి మీరు.